Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కలకడ టమోటా మార్కెట్ అలాగే బాగేపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 9వ తేదీ మే నెల. ముందుగా మనము కలకడ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కలకడ టమోటా మార్కెట్లో ఈరోజు ధర అయితే స్వల్పంగా అయితే పెరగటం అయితే జరిగింది. ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి గోలికాయలు. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 280 రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹280 top price in Kalakada tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే బాగేపల్లి టమోటా మార్కెట్లో కూడా ఈరోజు ధర అయితే స్వల్పంగా అయితే పెరగడం అయితే జరిగింది. ఇంకా 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 290 రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹290 top price in Bagepalli tomato marketed. Okay friends, ఇవి ఈరోజు కలకడ టమోటా మార్కెట్ అలాగే బాగేపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.